Hi hello friends, very good evening అందరికీ. DHAMAKA MOTO DEALSకి మరోసారి స్వాగతం అండి. ఫ్రెండ్, ఇవాళ వచ్చేసి నేను యూపీ రిజిస్ట్రేషన్ బండి ఎక్స్యూవీ ఫైవ్ హండ్రెడ్ రెండు వేల పదిహేను డిసెంబర్ బండి అయితే తీసుకొచ్చానండి. W ten top model vehicle చూసారు కదండి, ఎంత నీట్ అండ్ క్లీన్గా ఉందో. బండి అయితే చాలా బాగుంది, వెల్ మెయింటైన్ కార్ అండి. ఓకే, నాలుగు టైర్లు మంచి టైర్లు అయితే ఉన్నాయి. స్టెప్నీ కూడా అవైలబిలిటీలో ఉంది, సెకండ్ కీ కూడా అవైలబిలిటీలో ఉంది. వెహికల్ మాత్రం ఫ్రెండ్స్ నెక్స్ట్ షోరూమ్ పీస్ అనుకోవచ్చు దీన్ని. ఓకే, టైర్స్ గీర్స్ అయితే మంచి కండిషన్లోనే ఉన్నాయండి. ఎక్కడ మన డెంట్ పెయింట్లు అలాంటి ఏం అవసరం లేదండి. బండి అయితే నీట్గా ఉంది. అంటే దీనికి వచ్చేసి ఫ్రంట్ బంపర్ అయితే కనుక పెయింట్ అయితే చేశారండి. మిగతా టోటల్ బాడీ మొత్తం ఒరిజినల్గా ఉంది బండి. లోపల చూడండి ఎంత నీట్ అండ్ క్లీన్గా ఉందో. సన్ రూఫ్ మొత్తం వర్కింగ్లో ఉందండి, ఎవ్రీథింగ్ వర్కింగ్లో ఉంది. పుష్ బటన్ స్టార్ట్ అయితే వస్తుంది దీనికి, తెలిసిన విషయమే. అండ్ ఇది వచ్చేసి ఫ్రెండ్స్ మనకి లక్ష ముప్పై వేలు అయితే నడిచిందండి బండి. లక్ష ముప్పై వేలు అయితే నడిచింది. ఒరిజినల్ రికార్డ్ అండి. ఓకే, ఒరిజినల్ రికార్డ్తో పాటు సర్వీస్ రికార్డ్తో పాటు నడిచిన వెహికల్. సో ఒరిజినల్ రీడింగ్ అయితే చెప్పేసాను మీకు నేను. ఇదండి క్లియరు. టోటల్గా బండి మొత్తం బాగుంది. అండ్ ఒకసారి బానెట్ కూడా ఓపెన్ చేసి చూపిస్తాను మీకు నేను. ఒకసారి మీరు కూడా ఓపెన్ చేసి చూసుకోండి బండి ఎలా ఉందనేది మీకు కూడా అర్థమైపోతుంది. బండి అయితే టోటల్గా చెకప్ అయితే అయిపోయింది. కండిషన్ కండిషన్ చాలా బాగుంది బండి. ఓకే, డ్రైవింగ్ టెస్ట్ కూడా చేయించడం అయితే జరిగింది. బండి అయితే బాగుంది, ఇంజన్ కూడా బాగుందండి. ఎక్కువ సౌండ్ రావడం అలాంటి ఏం లేదు, స్మోక్ గీక్ ఏం లేదు, నార్మల్గా ఉంది వెహికల్ అయితే. అయితే టైం టైం సర్వీస్ అయింది కాబట్టి ఇంజన్ మీద అయితే ఎక్కువ భారం అయితే పడలేదు, బండి బాగుంది. అండ్ ఒకసారి చూసుకోండి, దీని బానెట్ కూడా చూపిస్తాను మీకు నేను. సీల్డ్ బానెట్ అండి, సీల్డ్ బానెట్ ఓపెన్ అవ్వలేదు ఎక్కడ కూడా, చిన్న టచ్అప్లు కూడా అవ్వలేదండి. టోటల్ ఒరిజినల్ ఆపరెన్స్ అయితే దెబ్బతినడం అలాంటి ఏం జరగలేదండి. Total original bumper to bumper body. Okay, మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి. అండ్ దీని కాస్ట్ చూసుకుంటే కనుక ఫ్రెండ్స్ మనకి అది వచ్చేసి సెకండ్ ఓనర్ అండి. దీని కాస్ట్ చూసుకుంటే ఏడు లక్షల యాభై వేలు అయితే అడుగుతున్నారండి. ఓకేనా, లిటిల్ బిట్ ఐదు వేలు పదివేలు అనేది ఆన్ టేబుల్ అయితే అవుతుంది. ఓకే, ఎక్కువ వ్యత్యాసం అయితే రాదు. సెకండ్ ఓనర్ బండి. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి. నా ఫోన్ నెంబర్ వచ్చేసి nine seven zero three eight six five four zero one అండి. నా పేరు వచ్చి షఫీ, మాది నెల్లూరు, ఆంధ్రప్రదేశ్, ఢిల్లీలో ఉంటాను. ఢిల్లీ వెహికల్స్ మాత్రమే సేల్ చేస్తుంటాను.